సో గైస్, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఎట్టకేలకు మన విరాట్ కోహ్లీ IPL ట్రోఫీని గెలుచుకున్నాడు. సో ఈ వీడియో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది, లాస్ట్ దాకా చూడండి. దానికన్నా ముందు నేను మీ kk cricket teluguని మన పాత ఛానల్ యూట్యూబ్ నుంచి అయితే మొత్తానికి డిలీట్ అయిపోయింది. సో కాబట్టి ఇది కొత్త ఛానల్, మీరు నాకు పాత లెక్క సపోర్ట్ చేస్తారనే నమ్మకంతోనే మళ్ళీ ఈ ఛానల్ని మొదలుపెట్టిన. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ పుణ్యం ఉంటుంది. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రైబ్, ఒక్కొక్క లైక్ నాకు ఎంతో ఉత్సాహాన్ని, ఎంతో సపోర్ట్ ఇస్తుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ కొట్టండి. కోహ్లీని 18 ఏళ్ల కల గీరోజు నెరవేరిందివా. నీ ఎవరు గిన్నాలు దేనికోసం గింత అవమానాలు పడ్డావో, దేనికోసం 18 ఏళ్ల నుంచి యుద్ధం మీద యుద్ధం చేస్తానవో గా కల మొత్తం గీ రోజు నెరవేరింది. ఇక నుంచి నిన్ను మీ RCB fans ను లాలీపాప్ లాలీపాప్ అంటూ ఎవరైనా ట్రోల్ చేస్తేనా నీ అవ్వ వాళ్ళను అంగబెట్టి మరి సావా మింగుర్రి. ఎస్ అవునే ధోని అన్న, నా 18 ఏళ్ల కల గిప్పుడు నెరవేరింది. నీ అవ్వ నిజం చెప్పాలంటే నా ఆనందానికి, నా ఆనంద బాష్పాలకు ఇప్పుడు అస్సలు హద్దులు లేవు. ఒక చిన్న పిల్లోని లెక్క గిప్పుడు కూడా నేను ప్రవర్తిస్తున్నా అంటే గది కేవలం ఈ IPL ట్రోఫీ వల్లనే. చెప్పు IPL ట్రోఫీ ఎట్లుంది మా కింగ్ విరాట్ కోహ్లీ అన్న స్పర్శ? వా ఎట్టుండడమేందే, విరాట్ కోహ్లీ అన్న స్పర్శ తాకడంతోనే అమ్మ లాంటి అమృతమైన ఒక ఆనందంతో పాటు నాన్న లెక్క ఒక బలము ధైర్యం వచ్చింది. ఒక మాటలు చెప్పాలంటే విరాట్ కోహ్లీ స్పర్శలో ఇంత ఆనందము ఉత్సాహం ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు. నీ అవ్వ love you so much Kohli అన్న. ఎనీయో IPL ట్రోఫీ ఎట్టకేలకు నీ జన్మ కూడా మొత్తానికి ధన్యమైంది. 18 ఏళ్ల నుంచి విరాట్ కోహ్లీ లాంటి ఒక వీరుడి స్పర్శను తాకలేదని మస్తు బాధపడ్డావు. సో ఈ రోజు నుంచి కూడా నీ కల మొత్తానికి నెరవేరింది కదా IPL ట్రోఫీ. ఎస్, నా కల మొత్తానికి నెరవేరింది. Anyhow thank you so much Virat Kohli అన్న మరియు RCB team. అసలు మీ RCB team దగ్గరికి రావాలని నేను 18 ఏళ్ల నుంచి ఎంతో ఆశగా ఆతృతగా ఎదురు చూస్తూనే ఉన్నా. ఎట్టకేలకు నన్ను మీరు ఈ ఏడాది మీ RCB దగ్గరికి తీసుకుపోయిర్రు. సో కాబట్టి నా జన్మ మొత్తానికి ధన్యమైపోయింది రోయ్. అయినా ఏందే కోహ్లీ, ఈ IPL mega auction తర్వాత మీ RCB టీంను చూస్తే మొత్తం బచ్చ పిల్లగాయలా పిచ్చిర్రు. మీ RCB ఓనర్లను, మేనేజ్మెంట్లను, క్రికెట్ ఫ్యాన్స్ తో పాటు మీ RCB fans కూడా చాలా అంటే చాలా ట్రోల్ చేసిర్రు కదా. టీం మొత్తం చాలా దారుణంగా ఉంది, అసలు ఈ ప్లేయర్ లెవెల్ మొత్తం ఎట్లా పడితే గట్లున్నారు, చిల్లర పోరగాళ్ళు ఉన్నారని మస్తు ట్రోల్ చేసిర్రు. కానీ తీరా కట్ చేస్తే ట్రోల్ చేసిన ప్లేయర్లతోనే ఇప్పుడు అన్ని టీంలకు సుక్కలు సుక్కలు చూపిత్తు వాళ్ళని ఓడిపిత్తు సీదా IPL ట్రోఫీని గెలిచిరు కదా. నీ అవ్వ ఎట్లయినా గానీ మీ RCB అంటే తోపు తురుమే. ఏ దీంట్లో నాదేం టాలెంట్ ఉందే, గిదంతా మన దినేష్ కార్తిక్ టాలెంట్ నే. ఈసారి ఎట్టైనా కానీ మా RCB IPL ట్రోఫీ గెలవాలని టీం మొత్తాన్ని చేంజ్ చేసి పడేసిండు. ఏ ప్లేయర్ ని తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి, అతని స్ట్రాటజీ ఏంది, అతను ఎట్లా బ్యాటింగ్ చేస్తారు, అతను ఎలాంటి బౌలింగ్ చేస్తారు, అతని నుంచి మనం ఏం కోరుకోవాలని మొత్తము ఎంతో కష్టపడి ప్లాన్స్ రెడీ చేసి మరి ఒక మంచి టీం ను సెలెక్ట్ చేసిండు. తర్వాత మా ప్లేయర్లకు మంచి కోచింగ్ ఇచ్చి మన RCBకి మొదటిసారి IPL ట్రోఫీని గెలిపించిండు. సో కాబట్టి thank you so much Karthik అన్న. ఆక్చువల్లీ మనం IPL ట్రోఫీ గెలిచినామంటే దాంట్లో ముఖ్యంగా నీ పాత్ర చాలా ఎక్కువగా ఉంది.
ఏ గందులో నాదేముందే కోహ్లీ, నా జాబ్ ని నేను కంప్లీట్ చేసిన గంతే. ఒక RCB ప్లేయర్ లెక్క RCBకి IPL ట్రోఫీ గెలిపించకపోయినా గానీ, RCB batting coach లెక్క అయినా గానీ ఖచ్చితంగా RCBకి IPL ట్రోఫీని గెలిపిస్తా అని మన RCB fans కు మాట ఇచ్చిన. ఇప్పుడు ఒక కోచ్ లెక్క మా RCBకి IPL ట్రోఫీ గెలిపించి నా మాటని నేను నిలబెట్టుకున్నా. అయినా యాక్చువల్లీ మనం IPL ట్రోఫీ గెలవడానికి ముఖ్య కారణము మన RCB ప్లేయర్లే. అందరూ కలిసికట్టుగా ఆడిర్రు కాబట్టి మనం ఈసారి IPL ట్రోఫీని గెలవగలిగినాం. సో కాబట్టి ఈ క్రెడిట్ మొత్తము మన RCB team ప్లేయర్ల మొత్తానికి ఇయ్యాలే. అయ్యరు, గీ ఫైనల్ మ్యాచ్ లో మీరు ఓడిపోయారని అస్సలు బాధపడకుర్రి. యాక్చువల్లీ ఈ సీజన్ లో మీ ఆటకి, ముఖ్యంగా నీ కెప్టెన్సీతో పాటు నీ బ్యాటింగ్ కి మేమందరం గులాం అయిపోయినాం. సో మీరు గీ ఫైనల్ మ్యాచ్ లో ఓడిపోయి కప్పు గెలవకపోయినా గానీ ప్రజల ప్రేమను, గుండె కాయలను, ఊపిరితిత్తులను, లాస్ట్ కి వాళ్ళ కాలేయాలను గెలుచుకున్నారు. ఏ thank you so much కోహ్లీ అన్న. అయినా నాకు మేము ఫైనల్స్ లో ఓడిపోయినామనే బాధ కన్నా నువ్వు ఎట్టకేలకు IPL ట్రోఫీని గెలిచినావని మస్తు ఆనందంగా ఉందే కోహ్లీ అన్న. నీ అవ్వ, నిజం చెప్పాలంటే మీరు గీ మ్యాచ్ గెలిచినాక నువ్వు కింద పడి ఏడ్చినవు చూడు, గట్లనే IPL ట్రోఫీని పట్టుకొని చిన్న పిల్లోని లెక్క ఎగిరినవు చూడు, నీ అవ్వ, నీ ఆనందాన్ని చూసి మరి నిజంగా అవ్వతోటి చెప్తున్నా, కళ్ళ నుంచి ఆనంద బాష్పాలే వచ్చినాయి. సో గైస్, గిదైతే వీడియో. నీ అవ్వ, RCB IPL ట్రోఫీ గెలవడంతో నిజం చెప్తున్నా, నా కళ్ళ నుంచి అస్సలు నీళ్ళు ఆగలేదు. ఎందుకంటే 18 ఏళ్ల నుంచి ఈ యొక్క IPL ట్రోఫీ కోసం విరాట్ కోహ్లీ ఎన్ని అవమానాలు పడ్డారో, అతన్ని ఎంత ట్రోల్ చేసిర్రో నేను నా కళ్ళతో చాలా చూసిన. సో కాబట్టి ఎట్టకేలకు RCB ట్రోఫీ గెలిచింది, విరాట్ కోహ్లీ IPL ట్రోఫీ ఎత్తుకున్నాడు. నీ అవ్వ, గా ఫీలింగ్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. సో గైస్, ఈసారి RCB IPL ట్రోఫీ గెలిచినందుకు మీ ఫీలింగ్స్ ఎలా ఉందో కింద ఖచ్చితంగా కామెంట్ చేయర్రి. గట్లనే శ్రేయస్ అయ్యర్ గురించి చెప్పాలంటే ఇక నాకు కూడా చాలా బాధగా ఉంది. క్రికెట్ లో ఎవరో ఒకరు గెలవాలి, ఎవరో ఒకరు ఓడిపోవాలి. సో నెక్స్ట్ టైం అయినా కానీ పంజాబ్ IPL ట్రోఫీ గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో గైస్, ఇదైతే వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా జై హింద్.